హాయ్ హలో అండి, నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantalu. Today recipe is restaurant style mutton dum biryani. Restaurant style mutton dum బిర్యానీని ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ముందుగా హాఫ్ కేజీ మటన్ని 4 టైమ్స్ వాటర్తో వాష్ చేయాలి. చివరిగా ఉప్పు వేసి వాష్ చేయడం వలన నీచు వాసన అనేది పోతుంది. మటన్ పీసెస్లో చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half tablespoon biryani masala, garam masala, 1 tablespoon జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా, టేస్టింగ్ సాల్ట్, నిమ్మరసం, 5 పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 కప్ పెరుగు వేసి మసాలా అంతా మటన్ పీసెస్కి బాగా పట్టేటట్టు కింది నుండి పైకి చేతితో కలుపుకొని మ్యాగ్నేట్ చేసుకోవాలి. మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ పీసెస్ని హాఫ్ అన్ అవర్ ఫ్రీజర్లో పెట్టాలి. ఇలా పెట్టడం వలన ముక్క అనేది జ్యూసీ జ్యూసీగా టెండర్ టెండర్గా ఉంటుంది. ఒక గిన్నెలో 1/2 గ్లాస్ బాస్మతి బియ్యాన్ని వేసి వాటర్ని పోసుకొని 1 టైం వాష్ చేసి నీళ్ళన్నీ వంపేసుకొని మళ్ళీ వాటర్ పోసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. కుక్కర్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ని వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి వేగాక మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ పీసెస్ని వేసి ఒకసారి కలుపుకొని కొద్దిగా వాటర్ని పోసి కుక్కర్ మూత మూసి 10 to 15 whistles కొట్టియాలి. మటన్ ముదురుగా ఉంటే ఒక 5 విజిల్లు ఎక్కువగా కొట్టియాలి. మటన్ 90% ఉడికితే చాలు. ఆవిరిపోయాక కుక్కర్ మూత ఓపెన్ చేసి మటన్ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. చూడండి, మటన్ ఎంత చక్కగా ఉడికిందో. గిన్నెలో వాటర్ని పోసుకొని హీట్ చేసుకోవాలి. వాటర్ హీట్ అయ్యాక నిమ్మరసం, 1 టేబుల్ స్పూన్ రాళ్ళ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్, స్పైసెస్ అన్నీ వేసి బాయిల్ చేయాలి. ఇప్పుడు అందులో హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న బాస్మతి బియ్యంలో నీళ్ళన్నీ వంపేసుకొని బాస్మతి బియ్యాన్ని ఇందులో వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ని 70 to 75% వరకు ఉడికించుకోవాలి. 15 మినిట్స్ తర్వాత రైస్ ఉడికిందో లేదో చేతితో చెక్ చేసుకోవాలి.
చూడండి, రైస్ ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. ఒక బోగానిలో ఉడికించుకున్న మటన్ పీసెస్ని వేయాలి. ఇప్పుడు అందులో చిల్లులు గరిటెతో బాస్మతి బియ్యాన్ని తీసుకొని లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలి. తర్వాత సాఫ్రాన్ ఫుడ్ కలర్ని వేసి బ్రౌన్ ఆనియన్స్ని చల్లుకోవాలి. చిల్లులు గరిటెతో మరో లేయర్ బాస్మతి బియ్యం ఫుడ్ కలర్ని వేసి బ్రౌన్ ఆనియన్స్ని చల్లుకోవాలి. చివరిగా 2 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 15 మినిట్స్ దమ్ పెట్టుకోవాలి. బోగాని మీద పిండిని కవర్ చేసైనా దమ్ పెట్టుకోవాలి, లేదా ప్లేట్ మీద బరువైన వస్తువు పెట్టైనా దమ్ పెట్టుకోవాలి. 15 మినిట్స్ తర్వాత దమ్ అయిందో లేదో ప్లేట్ ఓపెన్ చేసి చెక్ చేసుకోవాలి. చూడండి, రైస్ ఎంత పొడి పొడిగా ఉందో. ఇప్పుడు దించేసుకోవాలి. మటన్ దమ్ బిర్యానీని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. మీకు రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.